అమ్మా ఎలాగుంటున్నారమ్మా? దోమలు పాములు అన్నీ
మరి ఏం చేస్తాం తల్లి?
అన్నీ పాములండి.
వస్తాయా అప్పుడప్పుడు మీ ఇంటికి పాములు అవిని?
వస్తారు కదా, మాకు చూస్తాం కానీ అదే వెళ్ళిపోతుంటారు.
ఇదమ్మా
అలా వచ్చి అలా వెళ్ళిపోతుంటాయా? ఏమైనా పెడతారు మరి భోజనం అదిని?
పెట్టు.
ఏ
ఏముందమ్మా ఎట్టడానికి? అమ్మా
చూసావా మా అమ్మ ఎప్పుడైనా పాముని?
కళ్ళు కనబడదు కదా.
అదే కదా, అవి నిన్ను చూడడానికి వస్తున్నాయి, నువ్వే చూడట్లేదు దాన్ని.
అమ్మ బాగా చెప్పావు తల్లి.
మీకు కనబడుతున్నాయా పాములు? పాములు ఏ ఏ పాములు వస్తాయమ్మా?
బాగా కనబడతారు కదా. మీ దయండి.
నాకు అసలు దయ్యా అలాంటివి ఏం లేవు, ఇంటి దగ్గర వదిలేసి వచ్చాను నేను.
పోన్లే అమ్మ.
ఇల్లు పాములు జాగ్రత్త.
అమ్మ అలాగే.
బాగా ఏమైనా పెడుతూ ఉండండి అప్పుడప్పుడు మీతో పాటు.
ఇది బిల్లమ్మ, బిల్ల బట్టలు చెదరకుండా పెట్టారు.
బిల్ల
ఆహా.
మైక్ని ఇలా కూడా వాడుకోవచ్చా? నమస్తే.
నమస్తే.
నమస్తే తల్లి, ఎక్కడున్నాను? ఎక్కడున్నాను?
అమ్మ తల్లి అయినా కనపడలేదమ్మా.
కనిపిస్తుందా మీకు నేను? వినబడుతుందా?
కనబడదు.
నాకేం కనపడలేదు, వినపడుతుంది కానీ కనపడలేదు తల్లి.
కనబడదు, వినబడదు. ఓకే ఓకే. ఓ కనబడుతుంది కానీ, సారీ, వినబడుతుంది కానీ కనబడట్లేదు. సరే కూర్చొని మాట్లాడుకుందాం ఉండండి.
కనపడలేదు.
మీ పేరేంటి?
నీ పేరంటే చెప్పు.
రొట్టెలమ్మ అమ్మ.
మీ పేరు చెప్పరా?
నా పేరు భూపతి శివంచలం.
భూపతి సింహాచలం. వృత్తల ఎర్రయ్యమ్మ.
అవునమ్మా.
మీరిద్దరు అక్క చెల్లెళ్ళా?
కాదమ్మా, ఒక ఇంట్లోనే ఉంటామమ్మ ఇద్దరు.
నేను ఇక్కడ ఉంటాము. ఈవిడ రైతు ఆవిడే.
మీరు?
నేను కూరగాయలు అమ్ముతాను.
అమ్మా ఎలాగుంటున్నారమ్మా? దోమలు పాములు అన్నీ ఉన్నాయి.
మరి ఏం చేస్తాం తల్లి?
అన్నీ పాములండి, అన్నీ పాములే.
అలాగే పడి ఉంటున్నామమ్మా.
వస్తాయా అప్పుడప్పుడు మీ ఇంటికి పాములు అవిని?
వస్తారు కదా, మాకు చూస్తాం కానీ అదే వెళ్ళిపోతుంటారు.
ఏమైనా పెడతారు మరి భోజనం అదిని?
పెట్టు.
ఏ
ఏముందమ్మా ఎట్టడానికి?
ఓ పాములు పెట్టడానికి మీ దగ్గర ఏం లేవా?
ఏటి లేవమ్మా.
అయ్యోనా.
పావులు అయ్యి ఎలా వస్తాయి తల్లి?
పాములే ఎలాగొస్తాయా, భోజనం వాటికి ఎలా వస్తుంది అంటావా?
అయితే అలా పోతాయి ఎలా పోతాయో తెలియదమ్మా.
అలా వచ్చి అలా వెళ్ళిపోతుంటాయా?
పోతుంటాయమ్మా.
చూసావా మా అమ్మ ఎప్పుడైనా పాముని?
బాబుని ఎప్పుడైనా చూసావా?
చూడలేదమ్మా.
కళ్ళు కనబడదు కదా.
అదే కదా, అవి నిన్ను చూడడానికి వస్తున్నాయి, నువ్వే చూడట్లేదు దాన్ని.
అమ్మ బాగా చెప్పావు తల్లి.
పాములు వస్తున్నాయి.
వస్తున్నాయి కానీ నాకు నేనే చూడలేదు.
కళ్ళు కనబడలేదు.
మీకు కనబడుతున్నాయా పాములు? పాములు ఏ పాములు వస్తాయమ్మా?
కనబడతారు కానీ చిన్న పావులు వస్తుందమ్మా, అదే వెళ్ళిపోతుంటాయి.
చిన్న చిన్న
పిల్లటి.
కొట్టము కొట్టము అలాగే వెళ్ళిపోతుంటాయి.
కుట్టబట.
కొట్ట
అంతా బూజు బూజుగా ఉంది.
అమ్మ
ఎన్ని దోమలు కుట్టేస్తున్నాయి. నేను ఇక్కడ ఉన్నాను కానీ ఇగో వాచిపోతుంది కొద్దిసేపు పోతే మొహం అంతా. కానీ మీకు ఒక్క దోమ కూడా ఏం కుట్టట్లేదే.
కొడతారండి.
అయ్యే కుట్టి వెళ్ళిపోతాయా?
కుట్టేసి వెళ్ళిపోతారు. మనిషికి రకతాలు తీసేస్తారు.
అవునా? ఓ కుడుతున్నాయి, గట్టి కుడుతున్నాయి.
అమ్మ.
మీరిద్దరూ ఇదే ఇంట్లో ఉంటున్నారు?
ఇందులో ఉంటామమ్మా.
ఓకే.
అక్కడ పాక కట్టుకొని ఉండేదాన్నమ్మా.
ఆహా.
ఇది తమ్ముడు కొన్నాడు స్థలము. కొని అలా వదిలేశాడు.
ఆహాహా.
ఇది మనవాడేమో మా నాన్నమ్మ కాడ నువ్వు ఉండాలని నేను ఇక్కడ తీసుకొచ్చేసాడు. నేను ఇక్కడే ఉంటాను.
ఈవిడిల్లు ఎక్కడ మరి?
ఇదే ఇల్లు.
ఈవిడిల్లు ఇదే. అమ్మ రొత్తలా
ఎర్రయ్యమ్మమ్మ.
ఎర్రయామ
ఎర్రయ్యమ్మ, ఎర్రగా ఉన్నావు అందుకేనా ఏంటి ఎంత తెల్లగా ఉన్నారు?
ఆహా, పుట్టానమ్మా, ఎప్పుడో పుట్టాను తల్లి.
ఆహా.
అలా తీసుకొచ్చి ఇక్కడ పడేసారమ్మా.
కొడుకు.
కొడుకే ఉన్నాడు? కొడుకు ఉన్నాడా?
ఇద్దరు కొడుకులు ఉన్నారమ్మా.
మరి ఇద్దరు కొడుకులుండి నువ్వేంటమ్మా ఈ పాముల గుడిసెలో ఉన్నావు?
మరి ఏం చేస్తామమ్మా, నన్నే ఇక్కడ పెట్టారు.
అలా ఇక్కడ పట్టుకొచ్చి పెట్టారు.
అయ్యో కళ్ళు కనబడవు.
అక్కడ మా మేడ కట్టుకున్నారు.
కళ్ళు కనపడవు, నన్ను ఇక్కడ పెట్టారమ్మా పిల్లలు.
అయ్యో
అది చూసుకోలేక నన్ను పెట్టారమ్మా.
మనముడు బాగా చూసుకుంటాడమ్మా. మనముడు బాగా
అవునా? పెట్టేది ఏదో కొన్ని మంచి ఇంట్లోనన్నా పెట్టొచ్చు కదా. పాములు, చీమలు, చెట్లు. అమ్మమ్మ.
పెడుతున్నారమ్మా, అన్నీ పెడుతున్నారు.
ఏం పెడుతున్నారమ్మా?
అమ్మ రోజుకి అన్నం పంపుతుంది ఈ బాబు ఈ అమ్మాయి.
ఏమ్మా నిజమేనా?
చూడు,
కొడుకులు ఒక భోజనం తెస్తున్నారా
బా బాబా బాబా.
అన్నానికి నేను వెళ్తానమ్మా.
వాళ్ళింటికా?
కుమ్మరపేట వెళ్తాను. కుండలు అమ్ముతున్నారు కదా, అక్కడ ఉంది చిన్న కోళ్ళు.
రోజు వెళ్తావమ్మా?
రోజు 12 గంటలకు వెళ్తాను.
రొత్తలు ఎర్రయ్యమ్మా.
అవునమ్మా.
మరి కొడుకుకి మీరు బస్సు మీద వెళ్తేస్తారా భోజనం?
నడిచే వెళ్తాను.
ఏటమ్మా,
ఎన్ని కిలోమీటర్లు?
అదిగా సంతబేలకండి, ఇక్కడి నుంచి భోజనానికి వెళ్తాను.
భోజనానికి వెళ్తానమ్మా.
సరే, అది వెళ్ళే బదులు వాళ్ళ అమ్మని అక్కడే పెట్టుకోవచ్చు కదా భోజనం ఇక్కడ.
పెట్టుకోమన్నాను, పెట్టుకోలేదు.
లేదమ్మా, ఈ మనిషిని ఇక్కడ పెట్టి, ఈ అమ్మని ఇక్కడ పెట్టి నన్ను ఇక్కడ
మిమ్మల్ని ఇక్కడ వదిలేసారా?
నాకు చూసుకోమని ఇచ్చారు.
వదిలేసారమ్మా, నన్ను చూసుకోమని.
మీకు జీతం ఇస్తున్నారా?
500 ఇస్తారమ్మా
చూస్తున్నారమ్మా.
నెలకా రోజుకా?
నెలకి.
నెలకి 500 ఇస్తున్నారు. ఓకే. ఇప్పుడు సాయం చేయడానికి ఈవిడికి కోసం రాకూడదు, నీ కోసం రావాలి ఇది ఇక్కడ.
దిక్కుమాల ఉండవు నాకు.
ఈవిడికి నీళ్ళు అన్నీ పెడతానమ్మా. బట్టలు గుంజుతాను, బుర్రకు నూనె రాస్తాను, అన్నీ చేస్తాను నేను.
అదే అదే. మీకు పిల్లలు లేరా తల్లి?
మా యజమాని వైజాగ్ ఇచ్చారండి. మా యజమాని చచ్చిపోయారు. అమ్మగోరు ఇల్లు ఇది. ఇక్కడికి వచ్చేసానన్నమాట.
హుహుహు.
మా అత్తరు వైజాగ్.
వెళ్ళిపోయారమ్మా బాబా వాళ్ళు.
హుహుహు.
మా యజమాని చచ్చిపోయారు. ఒక అబ్బాయి పుట్టి చచ్చిపోయారు.
హ్మ్. అయ్యో!
అమ్మా ఆ బాబు ఎవరమ్మా?
అదే అదే. హ్మ్. ఆ బాబా? మీ బాబు అయితే కాదులే, చూడడానికి రాలేదులే మీ బాబు. ఎప్పుడైనా వచ్చాడా నీ కొడుకు ఇక్కడికి, నిన్ను ఇక్కడ పెట్టేసిన తర్వాత?
వస్తుంటారమ్మా అప్పుడప్పుడు.
ఎప్పుడుకో వస్తారమ్మా.
ఆ!
ఇతనికి బాగా బాగుండదు కదా, కబురు పెట్టినా మైక్ లేనట్టు ఉంటారమ్మా.
ఆ! ఈవిడకా? హ్మ్.
నేనే వెళ్తుంటాను అక్కడికి
భోజనానికి వెళ్తుంటుందమ్మా.
భోజనానికే.
ఇక్కడ వంటేది ఉండదు. హ్మ్.
క్యారేజీ పట్టుకొస్తుందమ్మా.
మా వాళ్ళతో నువ్వే వండి పెడతాను మామకన్నావంట.
లేదమ్మా,
ఎవరన్నారమ్మా?
కొట్టేయాలి, అబద్ధాలు ఆడకూడదు.
నేనేమి అనలేదమ్మా.
మాకు తెలిసిపోతాయి బయట నుంచి, పక్క నుంచి తెలుస్తాయి.
ఈ అమ్మ తెస్తుంది.
చెప్తానమ్మా అక్కడికి.
మీకు ఇంకా బియ్యం ప్యాకెట్ వేద్దాం అనుకున్నా, ఇది మీకు వంట లేదు, ఏం లేదు, వండుకోవడానికి కూడా ఏం లేదు.
అందుకోలేదు.
లేదమ్మా, అదిగో.
వండుకునే వాళ్ళకి ఇస్తానులే, ఎలాగో వచ్చి మాట్లాడుతున్నాను కాబట్టి ఉత్తనే వెళ్ళకుండా మీకు ఏదో ఒకటి ఇచ్చి వెళ్తానులే. చీరలు ఏవో కట్టుకోవడానికి చీరలు ఏవో ఇస్తాను, కాటన్ చీరలు. సరేలే పాపం, నీకు నెలకు 500 ఇస్తారా? భోజనం పెట్టి ఉండడానికి కింద పడుకుంటావా తల్లి?
కింద ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇదే గచ్చు మీద పడుకుంటావు.
ఇద్దరం
అమ్మో, నువ్వు కూడా
ఇక్కడ పడుకుంటారమ్మా.
పడుకుంటామమ్మా, ఇద్దరం
కిందనేనా తల్లి?
అదిగో మంచం మీద.
పడుకుంటాం,
ఆ మంచం ఆవిడకా పాపం.
ఇద్దరం పడుకుంటాం తల్లి.
నీకు ఈవిడ కూడా తోడు లేకపోతే ఏంటి నీ పరిస్థితి?
మరి ఇంకా అలాగే అమ్మా, బాగా చూస్తుందమ్మా.
నీ కొడుకుల కంటే బెటరేలే.
వాళ్ళు చూస్తారమ్మా, వాళ్ళు అవసరమైతే చూస్తారు.
తల్లి ఒప్పుకోదు కొడుకులు ఎలా కొట్టినా తిట్టినా.
మరి వాళ్ళు చూడకపోతే ఎవరు చూస్తారమ్మా?
అవునవును అలాగే అంటావులేమ్మా.
మరి ఎవరు చూస్తారమ్మా వాళ్ళు చూడకపోతే?
రా మరి, నీ కొడుకు పేరు ఏం పేరు?
నీ కొడుకు పేరు అంటే చెప్పు.
సోమేశ్వరరావు అమ్మా.
సోమేశ్వరరావు రమ్మన్నాడు ఇంటికి, వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటాడంట.
ఆహా, వెళ్ళ కదమ్మా,
ఏమమ్మా
నాకు అవదమ్మా వెళ్ళడానికి.
ఏం ఎందుకు అవ్వదు, ఒక మాట చెప్పు,
నాకు కనపడవు కదమ్మా కళ్ళు, నన్ను నాకు ఎవరు తీసుకెళ్తారు?
నేను తీసుకెళ్తాను.
నువ్వు తీసుకెళ్ళా రాలేనమ్మా,
వాళ్ళు తీసుకెళ్తే ఒప్పుకోరు.
రాలేను తల్లి. చస్తే సావడమే ఇక్కడ, బతికితే బతకడమే.
అంతే.
ఆ అమ్మ చూసుకుంటుంది అన్నీని.
దారండి. సోమలమ్మ కదా నీ పేరు?
నా భూపతి శివంచలు.
అమ్మా శివచలమ్మ, నీకు ఈ రంగుట్లో ఏ రంగు నచ్చిందో చెప్పు ఫస్ట్.
ఏదో ఒకటి మీ దయ, మీ దయ అండి.
అలా కుదరదు చెప్పు. నాకు అసలు దయ్యా అలాంటివి ఏం లేవు, ఇంటి దగ్గర వదిలేసి వచ్చాను నేను.
పోన్లే అమ్మ, ఎక్కడో సుఖంగా ఉండి ఏదో చూడు తల్లి, ఇంక అంతవరకే, ఇంకేం కావాలా? మీరు మాత్రం ఏం చేస్తారు తల్లి?
కొడుకులు ఉన్నారు, నాకేం బాధ లేదు అంటున్నావు, చాలా ఇబ్బందిగా ఉందని మళ్ళీ నువ్వే అంటావు.
అయ్యో లేదమ్మా, మరి ఇంకా అలాగే.
పోన్లే అమ్మా, అదే పెందులేమ్మా, ఇగో నువ్వు తీసుకో సోమలమ్మ. నీకు అర్థమైపోయింది ఏంటి? ఏటి ఇస్తున్నానని రెడీ అయిపోయావు.
ఇగమ్మా, ఇగో తల్లి.
ఇదిగో చీర,
అదిగో చీర ఇస్తుంది నీకు అమ్మగారు.
చీర
పట్టుకో.
వితిన్ సెకండ్లో ఫార్వర్డ్ చేస్తుంది ఆవిడ. ఆవిడకైతే ఏం అక్కర్లేదు, కొడుకులు ఉన్నారు కాబట్టి. నీకు ఎవ్వరు లేరు, ఓకేనా?
నాకు లేరండి.
ఎవరు లేరు. ఈవిడ కనిపెట్టుకొని పాపం ఏదో ఈవిడ్ని
అన్నీ చూసుకుంటానమ్మా.
చూస్తా,
నీకోసం ఏదో ఆవిడని పెట్టినట్టు దేవుడు అలా ఉంచినట్టున్నాడు. సరే నువ్వే
అలాగే చూసుకుంటుందమ్మా నాకు.
అమ్మ, నీకు ఏదైనా అవసరమైతే నువ్వే ఉంచుకో, ఓకేనా? ఈ ఆ మామకేం అవసరం లేదు, ఏదైనా అవసరమైతే వాళ్ళ కొడుకులు వచ్చి చూసుకుంటారు, సరేనా?
అలాగే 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 అమ్మా.
అలాగండి.
భగవంతుడు నీకోసం నన్ను పంపించాడేమో. బియ్యం ఇద్దాం అనుకున్నాం కానీ మీకు వంట సామాగ్రి అది లేదు కాబట్టి వండుకున్న వాళ్ళకి ఇస్తాను, సరేనా?
లేదమ్మా.
వెళ్ళరానా అమ్మా?
అలాగండి.
రొత్తెల సోములమ్మా.
ఎర్రమ్మ.
ఏమో ఎర్రమ్మ,
ఎర్రయమ్మమ్మ. సోములమ్మని కాదు, ఎర్రయమ్మనమ్మ.
అదే అదే రొత్తెల ఎర్రయ్యమ్మ, నేను వెళ్తున్నాను ఇంకా.
అమ్మా ఉంటాను తల్లి.
ఇల్లు పాములు జాగ్రత్త.
అమ్మ అలాగే.
బాగా ఏమైనా పెడుతూ ఉండండి అప్పుడప్పుడు మీతో పాటు. కొడుకు తెచ్చిన క్యారేజీలో కొంచెం కొంచెం అన్నం పక్కన పెట్టి ఉండు, తిని వెళ్ళిపోతున్నాయి.
క్యారేజ్ పంపుతారమ్మా.
అదే అదే చిన్న క్యారేజ్ కప్పు దానికి కూడా పెట్టు పక్కన.
బాగుంది పెడుతున్నారు అమ్మ. అమ్మ బాగా పెడుతుంది.
సరే అయితే
ఇది కదా.
వెళ్ళరా తల్లి.
అది తీసేస్తారులే, అది నీకు వదిలేస్తే మాకే నష్టం, మేమే పట్టుకెళ్ళిపోవాలి.
ఇది మీకు పనికొచ్చిన వస్తువు కదమ్మా.
అవునమ్మా, అందుకని పట్టుకెళ్ళిపోతారమ్మా.
ఏంటిదమ్మా?
ఇది బిళ్ళమ్మా, బిళ్ళ బట్టలు చెదరకుండా పెట్టారు.
బిల్ల
ఆహా,
మైక్ని ఇలా కూడా వాడుకోవచ్చా?
<laughs>
బట్టలు చెదరకన్నా పెట్టారట.
అలాగే అమ్మా.
అలాగే అలాగే, సరే అయితే అమ్మా, నమస్కారం.
అమ్మ ఉంటాం తల్లి.